నమస్తే, నేను ప్రియా, welcome to E VARTHA NEWS. Sathya Sai జిల్లా గోరంట్ల మండల కేంద్రంలో శుక్రవారం ఘనంగా శ్రీకృష్ణదేవరాయ వర్ధంతి వేడుకలను మండల బలిజ సోదరులు నిర్వహించారు. గోరంట్ల పట్టణంలోని విజయనగర్ కాలనీ వద్ద గల శ్రీకృష్ణదేవరాయ విగ్రహం వద్ద మండల బలిజ సంఘం నాయకులు విగ్రహానికి పూలమాల వేసి నివాళి అర్పించారు. మండలంలోని బలిజ సంఘం నాయకులు మైనాస్వామి, సోమశేఖర్, నరసింహమూర్తి, నరేంద్ర రాయల్, భక్తవచలం, చుండూరు బాలాజీ, జౌలీలి లక్ష్మీనారాయణ, సంతోష్ కుమార్, మఠం శ్రీనివాసులు, పసుపులేటి శ్రీనివాస్, పొగాకు సుబ్రహ్మణ్యం, పొగాకు హరి, కమలాకర్, డాక్టర్ రామయ్య, గుండిపల్లి నగేష్, ఈశ్వరయ్య, గాజుల వేణుగోపాల్, కమ్మలవాండ్లపల్లి శ్రీనివాసులు తదితరులు ఈ జయంతి కార్యక్రమంలో పాలు పంచుకున్నారు. ఈ సందర్భంగా శ్రీకృష్ణదేవరాయల విగ్రహానికి పూలమాల వేసి నివాళి అర్పించి జై హో కృష్ణదేవరాయలు అంటూ బలిజ సోదరుల నినాదాలతో మారుమ్రోగించారు. ఈ కార్యక్రమంలో బజాజ్ రమేష్, కిషోర్ రాయల్, గాజుల రమేష్, మహేష్, బాలకృష్ణ, చౌడేశ్వరి కాలనీ శ్రీనివాసులు, గాజులవాండ్లపల్లి చంద్రశేఖర్, బూదులి శ్రవణ్ తదితరులు పాల్గొన్నారు.
ఐదు వందల ఇరవై తొమ్మిదిలో ఆయన మరణి అక్టోబర్ పదిహేడో తేదీ ఆయన మరణించినట్టు మరి శాసనాలు కూడా బయటపడ్డాయి. ఈ మధ్యనే వచ్చేసి మైనాస్వామి అన్న గారు దాని గురించి మొత్తం అంతా స్టేట్మెంట్ కూడా ఇవ్వడం అనేది జరిగింది. అయితే గోరంట్లలో మనము కృష్ణదేవరాయల జయంతి ఉత్సవాలు కూడా మొట్టమొదటిగా మనమే అనంతపురం జిల్లాలోనే కాదు ఆంధ్రప్రదేశ్లోనే మొట్టమొదటిగా జయంతి ఉత్సవాలు కూడా మనమే ప్రారంభించడం అనేది జరిగింది. అది యాక్చువల్గా పద్నాలుగు వందల ఎనభై తొమ్మిది యాక్చువల్ ఆయన డేట్ ఆఫ్ బర్త్. కానీ దాని మీద కొన్ని
మనము కృష్ణదేవరాయలు జయంతి కానీ వర్ధంతి కానీ ఎందుకు జరుపుకుంటామంటే, మన అతి చిన్న వయసులోనే కృష్ణదేవరాయలు అనేటువంటి మహాచక్రవర్తి మన దేశాన్ని, మన దక్షిణ భారతదేశాన్ని మకుటం లేని మహారాజుగా మన పాలించడం జరిగింది. అంతేకాకుండా ప్రజలకు ఆ రోజుల్లో అవసరమైనటువంటి చెరువులైతేనేమి, కుంటలైతేనేమి, దేవాలయాల దేవాలయాలైతేనేమి.
మూర్తి గారు.
విజయనగర విజయనగర సామ్రాజ్యాధినేత శ్రీకృష్ణదేవరాయలు గారి వర్ధంతి కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన గోరంట్ల మండల బలిజ బాంధవులందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. ఎందుకంటే ఇది ఈ ఈయన చరిత్ర ఎంతో చరిత్ర కలిగినటువంటి వ్యక్తి. మనము ఈ చరిత్రనంతా మనము ఈ చరిత్రని స్ఫూర్తిగా తీసుకొని మనమంతా ప్రజలు.
ప్రత్యేకించి మనం ప్రత్యేక ధన్యవాదాలు చెప్పాల్సిన మైనాస్వామి గారికి. ఎందుకంటే ఇక్కడ మనకి కృష్ణదేవరాయలను కల్పించింది ఆయనే. ఈ రోజు మనం ఇక్కడ కలిసినామంటే దీనికి ప్రధాన కారణం కూడా ఆయనే. మన వర్ధంతిని అధికారికంగా నిర్వహించాలని విజయవాడ కమిషనర్ గారికి వెళ్ళి వారు ఇచ్చిన మెసేజ్ దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ ప్రతి మండలంలో, ప్రతి జిల్లాలో ఈరోజు ప్రతి ఒక్కరూ వాళ్ళు తగిన దీంట్లో స్టార్ట్ అయింది, మూవ్మెంట్ స్టార్ట్ అయింది. దానికి ప్రత్యేక ధన్యవాదాలు సార్.
అలాగే మనకి వచ్చిన అవకాశం ఉంటే శ్రీకృష్ణదేవరాయల విగ్రహ స్థాపన, మనకి కళ్యాణ మండపానికి యాభై సెంట్ల స్థలాన్ని కూడా ప్రకటించినారు. అవి కూడా ఇంప్రూవ్మెంట్ చేసి మనం ఇంకా మండల స్థాయిలోనే కాకుండా జిల్లా స్థాయిలో కూడా గోరంట్ల అంటే బలిజ సోదరులు చాలా ఐక్యతగా ఉంటారు అన్న.
జయ హో శ్రీకృష్ణదేవరాయ.
శ్రీకృష్ణదేవరాయల పేరు వింటేనే మనసు పులకిస్తుంది, శరీరం గగుర్పాటుకు గురవుతుంది. ఇది నేను ఒకరోజు చెప్పేది కాదు. నాకు ఊహ తెలిసినప్పటి నుంచి దాదాపు ఎనభై మూడు అంటే ఎన్ని సంవత్సరాలు అయిందో మీరు ఒకసారి లెక్క కట్టుకోండి. అప్పటి నుంచి నేను వారి గురించి చదువుతున్నా, మాట్లాడుతున్నా, చెబుతున్నా. వారి గురించి తెలుసుకున్న తర్వాతనే నేను రెండు మూడు సార్లు, అంటే నేను ఇంకా ఇంటర్మీడియట్ డిగ్రీ చేరిన రోజుల్లో స్వామి రాయలు, నారాయణ స్వామి రాయలు, స్వామి రాయలు అని చెప్పి రాస్తే ఎగతాళి చేశారు నన్ను కొంతమంది. ఏమయ్యా నువ్వు రాయలు అని రాసినావు నువ్వు పేపర్లో అని చెప్పారు. మిగతా వాళ్ళందరూ కూడా ప్రతి ఒక్కరికి రావు, ఇంకోటి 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 అన్నీ ఉంటాయి. వాళ్ళ గురించి మనం ఎప్పుడు కూడా ఎవరిని ప్రశ్నించలే. మనము మన గుర్తింపు కోసం మనము ఎవరు ఏమి తెలుసుకోవాలని అనుకోవాల అనుకుంటే ఒక చిన్న పేరుకు రాయలు అని పెట్టుకుంటే బాగుంటుంది అని మొట్టమొదటిసారిగా ఆంధ్రప్రభలో పంతొమ్మిది వందల ఎనభైలో రాసిన నేను. ఇదే మర్రి చెట్టు కింద, గోరంట్ల మర్రి చెట్టు కింద కొంతమంది ఎగతాళి చేశారు. అది క్రమక్రమంగా ఒక చిన్న మొక్క మనం గోరంట్లలో ఉన్నటువంటి మర్రి చెట్టు ఏ విధంగా విస్తరించిందో ఈరోజు ఆచార్య కేఆర్ నరసింహన్ గారు పరిష్కరించి నాకు విషయం చెప్తే నేను కూడా వెళ్ళి అక్కడికి పరిశీలన చేసి చూసుకొని వచ్చినప్పటి నుంచి ఇది నిర్ధారణ అయింది. కర్ణాటక రాష్ట్ర ప్రభుత్వం గుర్తించింది. అందుకనే నేను మీ అందరితో ఎవరికి సంప్రదించకుండానే, నేను సమయం లేదు కాబట్టి మొన్న విజయవాడలో ఉన్నప్పుడు వారం రోజుల కిందట నేను వెళ్ళి ప్రత్యేక ప్రధాన కార్యదర్శిని కలిసి వారిని మీరు అధికారికంగా ఒకటి కాదు అన్నీ కూడా రాయలవారి జయంతి, పట్టాభిషేకోత్సవం మరియు వర్ధంతి కార్యక్రమాన్ని మీరు అధికారికంగా నిర్వహించాలని వారికి విజ్ఞప్తి చేశాం.